పేదలకు ఇక పండగే. 3 కోట్ల మందికి ఉచితంగా సన్న బియ్యం. చరిత్రలో శిలాశాసనంలా నిలిచిపోయే పథకం.
మొత్తం మీద నిన్న రేవంత్ రెడ్డి ఒక చారిత్రక ఘట్టాన్ని తీసుకొచ్చిండు. ఇక నిన్న రేవంత్ రెడ్డి ఏదైతే సన్న బియ్యాన్ని నిన్న ప్రారంభించిండో, రేవంత్ రెడ్డి పోయిన తర్వాత ఇంకొక కేసీఆర్, ఇంకొక కేటీఆర్, ఇంకెవరన్నా అధికారంలోకి వచ్చినా తీసేయడానికి వీల్లేదు. ఇక ఎవరు తీసేసినా వాళ్ళకు ఓట్లు రావు, ఇక ఆ ధైర్యం చేయలేరు.
వీలేదు, రావు.
ఇక రేవంత్ రెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకుంటూ సన్న బియ్యం విషయంలో ఇక అప్పుడు 2 రూపాయల కిలో బియ్యం ఎన్టీఆర్ ఇచ్చిండు.
అవును,
అది తీసేసే ప్రయత్నం ఎవరు చేయలే, తను అట్లే కొనసాగించిర్రు.
చేయలేదు. తగ్గించారు, రూపాయి కిలో బియ్యం లెక్కించారు.
రూపాయి కిలో బియ్యం ఇచ్చిర్రు, ఫ్రీగా కూడా ఇస్తారు.
ఫ్రీ, ఇప్పుడు ఫ్రీ ఇస్తారు.
ఇప్పుడు అది తీసేస్తే ఇక అలా ఆ రాజకీయ పార్టీ ఇంటికే పోయినట్టే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక్కరికి కుటుంబంలో ఒక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తారు.
సన్న బియ్యం
ఇద్దరుంటే 12 కిలోలు, ముగ్గురుంటే 18 కిలోలు ఇట్లా ఇస్తారు.
18 కిలో, నలుగురు.
దీన్ని తీసేసే ధైర్యం ఎవరికి ఉండదు. ఈ ఏమంటారు, ఈ గుర్తింపు, ఈ గడుసు రేవంత్ రెడ్డికే వస్తాయి. మరి ఈ సన్న బియ్యం లాగానే మహాలక్ష్మి పథకం 2500 ఎప్పుడు ప్రారంభిస్తారో, ఎక్కడ ప్రారంభిస్తారో చెప్తే బాగుండేది.
అవును,
ఉగాది సందర్భంగా 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో అందరికి చేస్తే బాగుండేది.
దీనికి సంబంధించిన రేషన్ కార్డులు అయినా కరెక్ట్ ఎప్పుడు విడుదల చేస్తున్నారు, అవి ఎప్పుడు ఇస్తారో చెప్తే అయిపో.
రైట్, మంచి పాయింట్ తీసిండు నవీను. అసలు రేషన్ బియ్యం ఇవ్వాలంటే రేషన్ కార్డు ఉండాలి.
కార్డు ఉండాలి,
రేషన్ కార్డులు ఎప్పుడో అప్పట్లో ఇచ్చిర్రు, ఇంతవరకు రేషన్ కార్డులు ఇవ్వలే. కేసీఆర్ 10 సంవత్సరాల నుండి ముఖ్యమంత్రిగా రేషన్ కార్డులు ఇవ్వలే. రేవంత్ రెడ్డి వచ్చి 14-15 నెలలు అవుతుంది, ఇప్పటికీ లేవు.
లేవు.
సన్న బియ్యం ప్రారంభించారు కానీ మేలు ఇస్తారట.
అవి ఎప్పుడు ఇస్తా అంటాడు, మేలు ఇస్తా అంటాడు.
మరి మేలా ఆగస్టు అంటాడు, జరుపుతా ఉన్నాడు.
మే వచ్చినాక మళ్ళీ ఆగస్టు అంటాడు, జరుపుతూ ఉంటాడు దాన్ని.
ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఎలక్షన్లు అయిపోయినాక అంటాడు, ఆ సర్పంచ్ వస్తాయి, తర్వాత జడ్పీటీసీ వస్తాయి, తర్వాత మున్సిపల్ వస్తాయి, ఇట్లా పోతూ ఉంటుంది. కాబట్టి వెంటనే నిన్న ఎట్లయితే ఆగమేఘాల మీద సన్న బియ్యాన్ని పథకం ప్రారంభించారో, ఇప్పుడు ఈ వారం రోజుల్లోగా ఖచ్చితంగా ఈ రేషన్ కార్డులను కూడా పూర్తి స్థాయిలో అందరికీ ఇస్తే ఈ సన్న బియ్యానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం.
అవుతారు
లేదా సన్న బియ్యం తీసుకొని కూడా వేస్ట్, చాలా తక్కువ మంది తీసుకుంటారు. పెళ్ళయి కుటుంబాలు ఉండి ఇంకా రకరకాల రేషన్ కార్డు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది.
చాలామంది.
కాబట్టి రేషన్ కార్డులు తక్షణమే రేవంత్ రెడ్డి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఎన్ని కోట్ల మందికి ఇది? 3 కోట్ల మందికి ఉచితంగా సన్న బియ్యం ఇస్తురట.
3 కోట్ల మంది ఇస్తారు,
వాస్తవంగా ఆ కోదాడ, మిర్యాలగూడ, సూర్యాపేట ఆ ఏరియా మొత్తం అంతా కూడా ఎక్కువ సన్న బియ్యం పడతాయి.
వాడుతాయి,
ఇవి వేరే వేరేగా. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి ముఖ్యంగా దీన్ని ప్రారంభించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ లావు రైస్, ఈ దొడ్డు రైస్ ఏదైతే ఉందో అవి పేదలు తినట్లేదు, అమ్ముకుంటున్నారు.
తినట్లేదు,
దాని ద్వారా ఏమైతుంది, ఈ మధ్యవర్తులు కొని మిల్లర్లకు అమ్ముతుర్రు. మిల్లర్లు దాన్ని పాలిష్ చేసి మళ్ళీ సన్న బియ్యం లాగా మళ్ళీ మార్కెట్లోకి వస్తున్నాయి.
మార్కెట్లో
మన దగ్గరనే 5 రూపాయలకు 10 రూపాయలకు మీడియేటర్లు కొని మిల్లర్లకు 10 రూపాయలకు అమ్మితే మిల్లర్లు దాన్ని సన్నగా వేసి మళ్ళీ 40-50 రూపాయలకు 60-70 రూపాయలకు మనకే అమ్ముతున్నారు ఆ కంట్రోల్ బియ్యాన్ని.
కొని మనకి అమ్ముతుంది,
ఇది గమనించిన మన రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, ఈ సన్న బియ్యం మేము పంపిణీ చేస్తామని చెప్పి చెప్తుండు. మరి నిజంగా సన్న బియ్యం పంపిణీ చేస్తారా, లేకపోతే ఆ మిల్లర్లు చేసినట్టు సన్నగా దాన్ని పాలిష్ చేసి మళ్ళీ పంపిస్తారా? ఆ బియ్యం వస్తే కానీ తెలియదు.
తెలియదు.
మొత్తం మీద రేవంత్ రెడ్డి అంటే ఆయన ఖచ్చితంగా ఈ దళారులకు, రైస్ బియ్యం అమ్ముకునేటువంటి దళారులకు అడ్డుకట్ట వేసినట్టే.
వేసినాడు.